అందరికీ నమస్కారం అండి. ఈరోజు కరివేపాకు పొడి ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. మా తోటలో దండి కరివేపాకు, పచ్చి కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు బాగా కడుక్కొని తడి అంతా ఆరిన తర్వాత ఇలా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కరివేపాకు జుట్టు పెరగడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఐరన్, కాల్షియము ఎక్కువగా ఉంటుంది. కంటి చూపుకి బాగా ఉపయోగపడుతుందండి. బీపీ, షుగరు ఉన్న వాళ్ళకి కంట్రోల్గా చేస్తుంది. కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. అంతా ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. ఎండుమిర్చి తీసుకున్నా అండి. ఒక 15 ఎండుమిర్చి తీసుకొని బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత ఎండుమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా చల్లారిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఇలా క్రష్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తగినంత సాల్టు, వెల్లుల్లి ఒక 3 తీసుకున్నా అండి. పొట్టు తీసి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పొడి రెడీ అయిపోయింది.